Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో 2025 జనవరి మంత్లో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన నియామకాలను గురించి తెలుసుకుందాం. ఇది రానున్న అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అవ్వాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, బీసీసీఐ నూతన సెక్రటరీగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ దేవ్జిత్ సైకియాన్ గారు. ఈయన జైషా స్థానంలో ఎన్నికవ్వడం జరిగింది. బీసీసీఐ స్థాపన సంవత్సరం వచ్చి 1928 December 4th. BCCI ప్రధాన కార్యాలయం ముంబై నగరంలో కలదు. అదేవిధంగా బీసీసీఐ చైర్మన్గా రోజర్ బిన్నీ గారు వ్యవహరిస్తున్నారు. Next question, Athletics Federation of India అధ్యక్షుడు ఎవరు? Answer AFI, Athletics Federation of India అధ్యక్షుడు బహదూర్ సింగ్. ఈయన మాజీ shot put player. AFI secretary జనరల్గా సందీప్ మెహతా గారు వ్యవహరిస్తున్నారు. ఏఎఫ్ఐ స్థాపన సంవత్సరం 1946. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, నాల్కో చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ బ్రిజేంద్ర ప్రతాప్ సింగ్ గారు నియామకం అయ్యారు. ఇక్కడ నాల్కో అనగా నేషనల్ అల్యూమినియం కంపెనీ. నాల్కో యొక్క స్థాపన సంవత్సరం 1981. అదేవిధంగా ఈ నాల్కో యొక్క ప్రధాన కార్యాలయం భువనేశ్వర్ నగరమందు కలదు. ఇది ఈ భువనేశ్వర్ ఒడిస్సా రాష్ట్రంలో కలదు. వీడియోలోని నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ యోగిత రాణా గారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సురేంద్ర మోహన్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ఏబిఎల్ నూతన చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ డాక్టర్ సందీప్ షా గారు నియమితులయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ఏబిఎల్ అనగా National Accreditation Board for Testing and Calibration Laboratories. NABL యొక్క స్థాపన సంవత్సరం ఏదనగా 1988. దీని యొక్క ప్రధాన కార్యాలయం హర్యానా నందలి గుర్గావ్లో కలదు.
Next question, Equal One Money Advisory Board చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జస్టిస్ బిఎన్ కృష్ణ గారు నియమితులయ్యారు. మొత్తం ఈ బోర్డు నందు 9 మంది సభ్యులుంటారు. Next question, Indian Ocean Rim Association secretary జనరల్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ సంజీవ్ రంజన్ గారు నియమితులయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ స్థాపించబడినటువంటి సంవత్సరం 1997 మార్చ్ 6. అదేవిధంగా దీని యొక్క ప్రధాన కార్యాలయం ప్లెయిన్ మారిషస్ నందు కలదు. ఇందులో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య 23 కాగా ఇందులో ఉన్నటువంటి డైలాగ్ పార్ట్నర్ల సంఖ్య 12. నెక్స్ట్ క్వశ్చన్, సిఆర్పిఎఫ్ నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ గారు సిఆర్పిఎఫ్ నూతన డైరెక్టర్గా నియామకం అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ సిఆర్పిఎఫ్ అనగా Central Reserve Police Force. CRPF యొక్క స్థాపన సంవత్సరం 1939 July 27. అదేవిధంగా సిఆర్పిఎఫ్ యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ నందు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, బిఎస్ఎఫ్ నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ మహేష్ కుమార్ అగర్వాల్ గారు నియామకమయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ బిఎస్ఎఫ్ అనగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. బిఎస్ఎఫ్ యొక్క స్థాపన సంవత్సరం ఏదనగా 1995 డిసెంబర్ 1. అదేవిధంగా బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఓమన్ దేశానికి భారత నూతన రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ గొడవర్తి వెంకట శ్రీనివాస్ గారు నియమితులయ్యారు. ఇక్కడ ఓమన్ రాజధాని ఏదనగా మస్కట్, ఓమన్ కరెన్సీ ఒమానీ రియాల్. అదేవిధంగా ఓమన్ దేశ ప్రధానమంత్రి హైతం బిన్ తారిక్ అల్ సయీద్. మరొకసారి ఫ్రెండ్స్, ప్రధానమంత్రి యొక్క పేరు హైతం బిన్ తారిక్ అల్ సయీద్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో నేపాల్ రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ డాక్టర్ శంకర్ ప్రసాద్ శర్మ గారు నియమితులయ్యారు. ఇక్కడ నేపాల్ యొక్క రాజధాని ఏదనగా ఖాట్మండ్, నేపాల్ కరెన్సీ ఏదనగా నేపాల్ రూపాయి. నేపాల్ యొక్క ప్రధానమంత్రి ఎవరనగా కేపీ శర్మ ఓలీ గారు. మరొకసారి ఫ్రెండ్స్, నేపాల్ దేశ ప్రధానమంత్రి ఎవరనగా కేపీ శర్మ ఓలీ గారు.
అదేవిధంగా నేపాల్ దేశ అధ్యక్షుడు రామ్చంద్ర పౌడెల్. Next question, Punjab National Bank managing director మరియు సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అశోక్ చంద్ర గారు. పిఎన్బి పంజాబ్ నేషనల్ బ్యాంక్ యొక్క స్థాపన సంవత్సరం 1894 మే 19. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అదేవిధంగా పిఎన్బి యొక్క చైర్మన్ ఎవరనగా కేజీ అనంతకృష్ణన్ గారు. Next question, Jammu and Kashmir bank యొక్క మేనేజింగ్ డైరెక్టర్ మరియు సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అమితావ్ చటర్జీ గారు నియమితులయ్యారు. జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంక్ యొక్క స్థాపన సంవత్సరం ఏదనగా 1938 అక్టోబర్. అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంక్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అనగా శ్రీనగర్ నందు కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఐస్లాండ్ దేశ నూతన ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ క్రిస్టెన్ ప్రోస్టాడోర్టిక్ గారు ఐస్లాండ్ దేశం యొక్క నూతన ప్రధానమంత్రిగా ఎంపికవ్వడం జరిగింది. ఐస్లాండ్ రాజధాని రెక్టానిక్. అదేవిధంగా ఐస్లాండ్ దేశం యొక్క కరెన్సీ ఏదనగా ఐస్లాండిక్ క్రోనా. నెక్స్ట్ క్వశ్చన్, మోల్డోవా దేశ నూతన అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మయా సంధు గారు రెండవసారి ఎన్నికవడం జరిగింది. మోల్డోవా యొక్క రాజధాని ఏదనగా చిసినావు. అదేవిధంగా మోల్డోవా దేశం యొక్క కరెన్సీ ఏదనగా మోల్డోవస్ లెవు. నెక్స్ట్ క్వశ్చన్, క్రొయేషియా దేశానికి నూతన అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జోరాన్ మిలనోనిక్ గారు ఎంపికయ్యారు. క్రొయేషియా రాజధాని జాగ్రెబ్. అదేవిధంగా క్రొయేషియా యొక్క కరెన్సీ ఏదనగా యూరో. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీస్ దేశ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ కాన్స్టాంటిన్ టాసౌలాస్ గారు నియమితులయ్యారు. ఇక్కడ గ్రీస్ రాజధాని ఏదనగా ఏథెన్స్. అదేవిధంగా గ్రీస్ యొక్క కరెన్సీ గ్రీకు డ్రాచ్మా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎఫ్ఐసిసిఐ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఆయుష్మాన్ ఖురానా గారు ఎఫ్ఐసిసిఐ బ్రాండ్ అంబాసిడర్గా నియమితులయ్యారు.
అదేవిధంగా ఇక్కడ FICCI అనగా Federation of Indian Chambers of Commerce and Industry. FICCI స్థాపన సంవత్సరం 1927. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ నందు కలదు. అదేవిధంగా FICCI యొక్క చైర్మన్గా హర్షవర్ధన్ అగర్వాల్ గారు వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అసోచామ్ నూతన సెక్రటరీ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మనీష్ సింఘాల్ గారు అసోచామ్ యొక్క నూతన సెక్రటరీగా నియమితులయ్యారు. ఈయన దీపక్ సూద్ స్థానంలో నియామకం అవ్వడం జరిగింది. అదేవిధంగా అసోచామ్ యొక్క స్థాపన సంవత్సరం ఏదనగా 1920. అదేవిధంగా ఇక్కడ అసోచామ్ అనగా the Associated Chambers of Commerce and Industry of India. ASSOCHAM యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. అసోచామ్ యొక్క ప్రెసిడెంట్గా సంజయ్ నాయర్ గారు వ్యవహరిస్తున్నారు. Next and last question, most important question, ISRO కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఇన్ని రోజులు మనకు ఇస్రో చైర్మన్ అనగానే మనకు వెంటనే సోమనాథ్ గారు గుర్తొచ్చేవారు. ఇప్పుడు ఆయన మారి అతని స్థానంలో కొత్త చైర్మన్ రావడం జరిగింది. ఆ కొత్త నూతన చైర్మన్ ఎవరనగా డాక్టర్ వి నారాయణన్ గారు ఇస్రో యొక్క నూతన చైర్మన్గా ఎంపికయ్యారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇస్రో యొక్క స్థాపన సంవత్సరం ఏదనగా 1969 August 15th. అదేవిధంగా ఇస్రో యొక్క ప్రధాన కార్యాలయం బెంగళూరు నందు కలదు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నందు కలదు. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోయే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.